ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి పది సంవత్సరాలైనా ఇంకా విభజన సమస్యలు అలాగే ఉండిపోయాయి అని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా మనిద్దరం కలిసి మాట్లాడుకుందామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి రాసినటువంటి లేఖకి రేవంత్ రెడ్డి గారు తిరుగు సమాధానం ఇచ్చారు. మీరు రాసిన లేఖలో నా మీద వాడే సహృదయ అంటే ప్రేమగా వాడినటువంటి పదాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చంద్రబాబు గారు అని చెబుతూ రేవంత్ రెడ్డి గారు తాజాగా జరిగిన పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో అసాధారణ విజయం సాధించిన మీకు అభినందనలు, శుభాకాంక్షలు. దేశంలో చాలా అరుదుగా చాలా తక్కువ మంది నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటారు. అలాంటి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు అనే విధంగా చెబుతూ ఈ నెల ఆరవ తేదీన మనం ఒకసారి కలుద్దాం, విభజన సమస్యల గురించి మాట్లాడుకుందామని చెప్పిన లేఖతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఆరవ తేదీ మధ్యాహ్నం హైదరాబాదులోని హైదరాబాదులోని మహాత్మా జ్యోతిరావు ఫులే భవన్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి తిరుగు సమాధానం ఇచ్చారు. అంటే ఈ నెల ఆరవ తేదీ మధ్యాహ్నం జ్యోతిరావు ఫులే భవన్లో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమావేశం కాబోతున్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఉమ్మడి రాజధానికి హైదరాబాద్ పది సంవత్సరాల టైం అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మరికొంతకాలం పాటు పొడిగించండి అని చెప్పి కేంద్రానికి లేఖ రాశారు. ఆ లేఖ మీద అయితే ఇంకా ఏమీ స్పందన వచ్చినట్లేదు. అండ్ విభజన సమస్యల మీద కలవాలి అని చెప్పి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు టైం ఫిక్స్ చేసుకున్నప్పుడే తెలంగాణ సర్కార్ మరోవైపు దూకుడు ప్రదర్శిస్తుంది. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారు. ఉమ్మడి రాజధాని సమయం అయిపోయింది కాబట్టి హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ పరిధిలో ఉన్నటువంటి భవనాలు ఏవైతే ఉంటాయో, గెస్ట్ హౌసులు, అదే అదే అతిథి గృహాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే విడిది గృహాలు, కుందన్ బాగ్లో ఉంటుంది, ఆదర్శ్ నగర్లో ఉంటుంది, బషీరాబాగ్లో ఉంటుంది, గ్రీన్ ల్యాండ్స్లో ఉంటుంది, ఆ ఎమ్మెల్యే భవనాలు, మినిస్టర్ క్వార్టర్స్లు, మంజీరా అతిథి గృహం, మంజీరా అతిథి గృహం, ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోండి అని చెప్పి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మరీ ఆదేశాలు ఇచ్చారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమయ్యే కంటే ముందే తెలంగాణ సర్కార్ ఏపీ స్వా ఆధీనంలో ఉన్నటువంటి భవనాలను వాళ్ళ స్వాధీనంలోకి తీసుకోవడం కోసం చకచక పావులైతే కదుపుతూ ఉంది.